భారీ ఎత్తున ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే 20 మంది, 30 మంది ఇలా చనిపోతున్నారు. అసలు చాలా చాలా బాధగా ఉంది. ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. జరుగుతున్నా సరే జాగ్రత్తలు తీసుకుంటలేదు. ఏదో ఆటోని తప్పించిపోయి వెళ్ళి దాన్ని గుద్దేస్తే మొత్తం 25 మంది దాకా చచ్చిపోయారంటున్నారు. ఈ ఘోర కలిలా కనపడుతుంది తప్ప ఇంత అన్యాయంగా ఊరికే ప్రాణాలు పోతున్నాయి. ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రుల ఆర్తనాదాలు వింటుంటే అసలు భగవంతుడు ఉన్నారా అనిపిస్తుంది. అంత బాధేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంత అన్యాయంగా జరుగుతున్నాయి, ఇంత ఘోరంగా జరుగుతున్నాయి, కానీ జాగ్రత్త పడట్లేదు చాలామంది.
అందులో చూస్తే ఒక 10 నెలల చిన్న పాప కూడా ఉంది. జరిగింది. ఎట్లా చూస్తారు?
ఒక 10 నెలల చిన్న పాప కూడా చనిపోయటం జరిగింది.
మరి ఏం చేస్తామండి, అది కర్మ, మనం ఏం చేయలేం. కానీ కాకపోతే ఏంటంటే నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు చాలా స్ట్రాంగ్గా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ప్రతి విషయంలో ఈ డ్రైవర్లు నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది. నిజంగా ట్రిప్పర్ డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ చాలా ర్యాష్గా వెళ్ళడం. అసలు ఒక్కసారి ఒక బస్సునో ఒక కార్నో కొడితే ట్రిప్పర్ కింద కొడితే బస్సులో కూడా ఇంతమంది చనిపోయారంటే నాకు అర్థం కావట్లేదు.
అంటే ఇలాంటి సంఘటన మనం ఎప్పుడు చూడలేదు. టిప్పర్ యాక్సిడెంట్ జరిగి ఆ కంకర మొత్తం ఆ బస్సులో పడి మరణించడం ఎప్పుడు చూడలేదు మనం. ఎట్లా అనిపిస్తుంది మీకు ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం?
నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. బాధ అనిపించడం పక్కగా ఉంటే టిప్పర్ డ్రైవర్స్ ర్యాష్ డ్రైవింగ్ వల్ల చాలా ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాస్తవంగా ఈ డ్రైవర్ని కంట్రోల్ పెట్టే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అది చాలా బరువుతో కొన్ని టన్నుల బరువుతో వెళ్తున్నటువంటి టిప్పర్ ఒకసారి ఢీ కొడితే దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అది దృష్టిలో పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి తప్ప ఈ డ్రైవర్సు ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేసి ఇలా ఉసురు తీసేస్తున్నారు 25 మంది. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. కాబట్టి నేను వాస్తవంగా మన హైదరాబాద్ సిటీలో కూడా ఈ టిప్పర్ డ్రైవర్స్ చాలా ర్యాష్ డ్రైవింగ్ ఉంది నైట్ టైంలో.
నైట్ టైంలో.
ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు టిప్పర్ డ్రైవింగ్ అంటే ఇంత ర్యాష్గా చేయాలనే ఆలోచనలో ఉన్నారా, లేకపోతే అంత ఫాస్ట్గా వెళితేనే గమ్యం చేరుతామనే ఆలోచనలో ఉన్నారా? ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా? నిజంగా ఈ డ్రైవర్స్ యూనియన్స్ ఏమున్నాయో వీళ్ళని కూర్చోబెట్టి నిజంగా ట్రిప్పర్ డ్రైవర్స్ యూనియన్ వాళ్ళతో ఖచ్చితంగా ఈ డ్రైవర్స్ యూనియన్ కూర్చోబెట్టి మాట్లాడాల్సిందే.
సో ఈ ఘటనపై పోలీసులకి మీరేం చెప్పదలుచుకున్నారు?
పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకటేనండి, ఈ అతి భారీ లోడుతో వెళుతున్నటువంటి ఈ ట్రిప్పర్ వల్ల చాలా అతిపెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద పోలీసు వారు ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి, ట్రిప్పర్ నైట్ ఎక్కువ వెళ్తుంటారు వీళ్ళు, తెల్లవారుజాము నైట్ అంతా నిద్ర ఉండదు. డ్రైవర్కి కూడా కొంచెం సెలవు కావాలి కదా, సెలవులు సరిగా ఇవ్వకు మరి లేక పని ఒత్తిడి వల్ల చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఘోరం ఇప్పుడు ఏదైనా ఒక బస్సు ఢీకుంటే ఏ ఇద్దరు ముగ్గురు నలుగురు చనిపోతారు. కానీ టిప్పర్ కానీ కొట్టిందంటే ఆ టన్నుల కొద్ది లోడ్ బలంగా కొట్టడం వల్ల తుక్కు తుక్కు అయిపోతారు. అక్కడ ఉన్న మనుషులు కూడా అసలు ఆనవాళ్ళు దొరకకుండా అయిపోతారు.
మొత్తం బస్సు కూడా సగం భాగం మొత్తం వేస్ట్ అయిపోయింది, పగిలిపోయింది.
సగభాగం అంటే అసలు ఉండదండి. టిప్పర్ గుద్దిందంటే ఏది ఉండదు, బస్సే కాదు కారే కానీ ఏమి ఉండదు. వాళ్ళ డ్రైవింగ్ కూడా అలాగే ఉంటుంది. మరి ఎందుకు అలా ర్యాష్గా నడుపుతారో, మరి ఆ శిక్షణ అలాగనే ఉంటుందా? నేను టిప్పర్ డ్రైవర్ గురించే ప్రత్యేకంగా మాట్లాడుతున్నప్పుడు టిప్పర్ డ్రైవర్లు అందరూ కూడా ఇలాగే డ్రైవింగ్ చేస్తున్నారు. వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. ఖచ్చితంగా వేళ జరిగిన ఘోరానికి ఎవరు ఏం చేయలేని పరిస్థితి, ఏం మాట్లాడలేని పరిస్థితి. ఒక తల్లి రోదన, ముగ్గురు బిడ్డల్ని పోగొట్టుకున్న తల్లి రోదన వింటుంటే కడుపు తరుక్కుపోతుంది. మనస్ఫూర్తిగా ఇప్పుడు డ్రైవర్స్ యూనియన్ని నేను కోరుకుంటున్నాను, మీరు ఖచ్చితంగా కూర్చోబెట్టి ఇది మాట్లాడి, ర్యాష్ డ్రైవింగ్ వల్ల చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, దీన్ని ఒక కొలిక్కి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు దీని మీద సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే రాత్రుల మీద నిద్రలేని టైంలో వాళ్ళు అంత ర్యాష్గా వెళ్ళిపోతుంటే ఎంతమందిని చంపేస్తారు. ఈ మధ్యకాలంలో చాలా చూసాం. కానీ ఇంత ఘోరమైన యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా మీరు కళ్ళు తెరవకపోతే ఇంకా సామాన్యులు మామూలుగా పనిచేసుకుంటున్న వాళ్ళు ఎలా బతుకుతారండి? ఒక స్కూల్ వ్యాన్ గుద్దితే స్కూల్ వ్యాను చచ్చిపోవడం ఏంటి? ఇంత ఘోరంగా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీరిపైన చర్య తీసుకోవాలా, ప్రభుత్వం ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే సార్, రీసెంట్గా మా అంతకుముందు కూడా కర్నూలులో అయ్యింది. అది జరిగినా ఇది జరిగినా ఏమి ఇప్పుడు గవర్నమెంట్ రెస్పాన్స్ లేదు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళకి అవగాహన ఉన్నది, గవర్నమెంట్కి తెలియపరుస్తున్న బాధ్యత మనకు ఉంటుందండి. ఎందుకంటే గవర్నమెంట్కి తెలియదు అనడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న నేను కూడా ఒకప్పుడు ట్రావెల్స్ మాకు కూడా ఉండేది. బరువైనటువంటి టిప్పరు అంటే 10 టన్నుల నుంచి 20 టన్నుల దాకా వేసేస్తారు. అది వేసినప్పుడు ఆ వెళుతున్నటువంటి ఆ లోడ్లో వాళ్ళు బాగా ర్యాష్ డ్రైవింగ్ చేసి కొడితే ఏం లేదు, ఇంచుమించులో అది ఆగదు, ఆ బ్రేక్ కంట్రోల్ అవ్వదు. దెబ్బ కొడితే మొత్తం తుక్కు తుక్కు అయిపోయి అందులో ఉన్న జనం బస్సు అయినా కారైనా చచ్చిపోవాల్సిందే. మరి దాన్నే మార్చుకోగలగాలి. ఇప్పుడు దానికి కౌన్సిలింగ్ ఇవ్వాలి డ్రైవర్స్ కంట్రీకి. రాత్రిపూట ఎవడైనా 20-30 దాటి వెళితే మాత్రం వాడి తోలు తీసి కింద కూర్చోబెట్టినప్పుడే ఇది కంట్రోల్ అవుతాయి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి, ప్రభుత్వం కూడా దీనిపైన గట్టిగానే చర్య తీసుకోవాలి.
Thank you.